హాయ్ అండి, నేను ఝాన్సీని. బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాము అంత వర్క్ బిజీలో. ఎక్కడైనా సరే రిలాక్స్డ్గా వెళ్ళి కొంచెం డిన్నర్ చేద్దాం అనిపించింది. నిన్న మా మనవరాలు వాళ్ళ స్కూల్లో కొంచెం కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటే అక్కడికి వెళ్ళేసి వచ్చేటప్పుడు ఇంకా నైట్ ఎక్కడో చోట డిన్నర్ చేద్దాం అనుకుంటుండగా మాకు ఈ హోటల్ కనిపించిందండి. నాకు ఓపెన్ ఎయిర్లో తినటం అంటే చాలా ఇష్టం. నేచురల్గా మంచి గాలి ఉంటుంది, ఎక్కడ కంజెస్టెడ్గా ఉండదు. కొంచెం చల్లటి వాతావరణంలో కూర్చొని అలా డిన్నర్ చేయాలంటే కనుక చాలా ఇష్టం ఫ్యామిలీతో వెళ్ళి. అట్లనే మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి డిన్నర్ చేసాము. మేము ఫస్ట్ స్టార్టర్స్ తీసుకున్నాము. అవి అంతా ఇష్టంగానే తిన్నాము. ఏవో బేబీ కార్న్ అని అవి ఇవి తెప్పించారు. నెక్స్ట్ ఎవరికి ఇష్టం ఏమేంటి అని అంటే నేనైతే ఇప్పుడు పుల్కానే తీసుకుంటానండి. నాకు దానిలో కర్రీ క్యాజు టమోటా కర్రీ తీసుకుంటాను. మిగిలిన వాళ్ళు ఏవో తెప్పించుకున్నారు, వాళ్ళు తిన్నారనమాట. నేను అవన్నీ ఎక్కువ ఇష్టపడను, నాకు మసాలా అంటే అంత ఇష్టం ఉండదు. అది కొంచెం బిర్యానీ అలా తెప్పించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కొంచెం మంచి చల్లటి గాలిలో కూర్చొని తినాలనిపించి వెళ్ళామన్నమాట. పిల్లలతో వెళ్ళాను కదండి, నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కళ్ళమే వెళ్ళిన దానికి అంటే, ఒక్కళ్ళే అంటే ఒక ఫ్యామిలీ వెళ్ళిన దానికంటే ఇంక అందరితో కలిసి వెళ్తే బాగుంటుంది కదా. తర్వాత లస్సీ తెప్పించుకొని తాగాము. ఎంత హాయిగానో అనిపించిందండి లస్సీ తాగుతుంటే. హోటల్ మటుకి చాలా బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది. నాకు చూడండి ఎంత అందంగా ఉంది హోటలు. అంటే కొంచెం ఓపెన్ ఎయిర్లో ఉంది కాబట్టి అంత అందంగా అనిపించిందేమో మరి నాకు. ఆ ఫ్లోటింగ్ బాగుంది. నేనైతే చాలా రిలాక్స్ అయ్యాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టపడ్డారు. బాగుంది మమ్మీ, మిర్యాలగూడలో కూడా మంచి హోటల్ వచ్చింది కదా ఫ్యామిలీతో వెళ్ళి కలిసి కూర్చొని తినటానికి అని అన్నారు. నిజమే అనిపించింది. ఎందుకంటే అండి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏసీ హాల్స్ అవి ఉంటాయి. అవన్నీ కొంచెం ఇంట్లో కూర్చొని తిన్నట్టే అనిపిస్తుంది నాకైతే అక్కడ కూర్చొని తిన్నాక. కాకపోతే ఇక్కడేమో మనం సర్వ్ చేసుకుంటాం, హోటల్కి వెళ్తే వాళ్ళు సర్వ్ చేస్తారనుకుంటాం. కానీ ఇలాంటి ఏరియాలో కొంచెం హ్యాపీగా కూర్చొని తింటే బాగుంది అనిపించింది.